గణపతి ఈ రూపం ఎలా ఉంటుందంటే బంగారు కాంతితో లక్ష్మీ సహితుడై ఉంటారన్నమాట.
श्रीगौरी वक्त्रपद्मार्का श्रीविघ्नेशा गजानना।
ఈ రూపం యొక్క తత్వార్థం ఏంటంటే ఐశ్వర్యం అన్నమాట.
उत्तिष्ठ सुरसम्पूज्या त्रैलोक्यं पालनं कुरु।
ఈ శ్రీ గణపతిని పూజించడం వలన ఫలితం ఏంటంటే ధనం, శుభం కలుగుతుందన్నమాట.
श्रीगौरी वक्त्रपद्मार्का श्रीविघ्नेशा गजानना।
పదమూడవ రూపం వచ్చేసి హరిత గణపతి.
उत्तिष्ठ सुरसम्पूज्या त्रैलोक्यं पालनं कुरु।
ఈ హరిత గణపతి రూపం వచ్చేసి పచ్చని వర్ణంతో ఉంటారు. ఈ రూపం యొక్క తత్వార్థం ప్రకృతి, సమత అన్నమాట.
उत्तिष्ठोत्तिष्ठ हेरम्बा उत्तिष्ठ गणनायका।
ఈ రూపంలో ఉన్న హరిత గణపతిని పూజించడం వలన వ్యవసాయం, పంటలు మంచిగా పండుతాయన్నమాట.
उत्तिष्ठ करुणापूर्णा भक्तानां भाग्यदायका।
ఇంకా పద్నాలుగవ గణపతి వచ్చేసి రూపం వచ్చేసి ఏకదంత గణపతి.
उत्तिष्ठोत्तिष्ठ हेरम्बा उत्तिष्ठ गणनायका।
ఈ రూపం ఎలా ఉంటుందంటే ఒక దంతం మాత్రమే ఉంటుందన్నమాట.
उत्तिष्ठ करुणापूर्णा भक्तानां भाग्यदायका।
ఈ రూపం యొక్క తత్వార్థం ఏంటంటే త్యాగం.
श्रीयाकुवाहन शिवात्मज दिव्यगात्रा श्रीभिन्नदन्तधनुजान्तकसूक्ष्मनेत्रा सर्वार्तिदुःखशमना फणिराजसूत्रा देवा गणेश्वर विभो तव सुप्रभातम्।
ఈ రూపంలో ఉన్న గణపతిని పూజించడం వలన విద్య, రచనలో విజయం అనేది కలుగుతుందన్నమాట. పదిహేనవ రూపం క్షిప్ర గణపతి అన్నమాట. ఈ రూపం ఎలా ఉంటారు అంటే ఎరుపు వర్ణం కలిగి పద్మ.